ఫ్రెండ్స్, మూవీలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న హిస్టారికల్ పాయింట్ చెప్పాలి. ఇది అర్థమైతే మీకు సినిమా ఇంకా బాగా కనెక్ట్ అవుతుంది. పూర్వకాలంలో పశ్చిమాసియా నుంచి కొంతమంది పేద ప్రజలు మన భారతదేశానికి వలస వచ్చారు. వాళ్ళను ఇక్కడున్న కొందరు ధనవంతులు, అధికారంలో ఉన్న వాళ్ళు యుద్ధాలు చేసి ఓడించి బానిసలుగా మార్చేశారు. అప్పటి నుంచి వాళ్ళ జీవితాలు నరకప్రాయంగా మారిపోయాయి. మన సంస్కృతిలో చెప్పబడిన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులతో పాటు నాలుగో వర్గంగా వీళ్ళని బానిసలుగా, అంటరాని వాళ్ళుగా చూసేవాళ్ళు. భవిష్యత్తులో వీళ్ళు మళ్ళీ తలెత్తుకుని బ్రతకకూడదని వాళ్ళ మీద ఎన్నో కఠినమైన నియమాలు, పన్నులు విధించారు. సో ఇప్పుడు మూవీలోకి వెళ్దాం. కొంతమంది మనుషులు దీనస్థితిలో ఉండడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఒంటి మీద కట్టుకోవడానికి కేవలం ఒకే ఒక వస్త్రం ఉంటుంది. వాళ్ళ నడుము వెనకాల ఎండిన తాటి ఆకులతో కట్టిన ఒక చీపురు కట్ట ఉంటుంది. కాళ్లకు చిన్న గంటలు వేలాడుతూ ఉంటాయి. ఎందుకో తెలుసా? వాళ్ళు నడిచినప్పుడు నేల మీద ఏర్పడిన వాళ్ళ కాలి గుర్తులను ఆ చీపురు చెరుపుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళ పాద ముద్రల మీద పొరపాటును కూడా అగ్రకులాల వల్ల కాళ్ళు పడితే అపవిత్రమైపోతాయట. సో ఇదంతా కూడా కాళ్లకు కట్టిన గంటల శబ్దం విని వీళ్ళు వస్తున్నారని దూరం నుంచి గుర్తుపట్టి వాళ్ళకి దూరంగా జరగటానికి. సమాజంలో వాళ్ళకి కనీసం గౌరవం కూడా ఉండదు. ఎప్పుడూ తలదించుకునే బ్రతకాలి. అగ్ర కులాల వాళ్ళు వాళ్లకు దేవుళ్లతో సమానం. వాళ్ళు ఏం చేస్తే అదే వేదం. అలా వాళ్ళు ఒక గుడి దగ్గరికి వస్తారు. లోపల ఒక బ్రాహ్మణుడు పూజ చేస్తూ ఉంటాడు. వీళ్ళు దూరం నుంచి చేతులు జోడించి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇంతలో గాలికి ఒక మామిడి పండు రాలి గుడి ఆవరణలో పడుతుంది. అది చూసి ఒక చిన్న పాప ఆశగా ఆ పండు కోసం గుడి దగ్గరికి పరిగెడుతుంది. అంతే, అది చూసిన ఆ రాక్షసుడికి నరరూప రాక్షసుడు పూనినట్లు ఒంటి మీదకు వస్తాడు. చిచి ముదనష్టపు దానా, ఎంత ధైర్యం ఉంటే గుడి దగ్గరకు వస్తావు? మీరు నీచ కులం వాళ్ళని తెలీదా? గుడిలోకి మీకు ప్రవేశం లేదని మర్చిపోయారా అంటూ ఆ పాప మీద గట్టి గట్టిగా అరుస్తాడు. అప్పుడు ఆ పాప తల్లిదండ్రులు, క్షమించండి స్వామి, చిన్నపిల్ల తెలియక పొరపాటు చేసింది అని వేడుకుంటారు. అతను వెళ్ళండి ఇక్కడి నుంచి, పొద్దునే అంతా అపవిత్రం చేశారు అని వాళ్ళని అక్కడి నుంచి తరిమేస్తాడు. తర్వాత సీన్ కట్ చేస్తే మన కథలో విలన్ ఎంటేస్తాడు. ఆ ఊరి జమీందారు. అందరూ అతన్ని ఠాగూర్ అని పిలుస్తారు. ఆయన రావడం చూసి ఊరి జనమంతా తలలు దించుకుని భయంతో నిలబడతారు. అప్పుడే ఠాగూర్ కళ్ళు జనంలో ఉన్న ఒక అందమైన అమ్మాయి మీద పడతాయి. వెంటనే తన పక్కనున్న మనిషిని పిలిచి కళ్ళతోనే ఏదో సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఠాగూర్ మనిషి ఆ అమ్మాయి పక్కన నిల్చున్న వ్యక్తిని పిలుస్తాడు. అతని పేరు చరణ్. ఏమయ్యా, ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతాడు. అతను అది నా భార్య సంజనయ్య గారు అని చరణ్ భయంతో చెప్తాడు. ఓహో అలాగా, అయితే రేపు రాత్రి ఆమెను తీసుకునిరా, జమీందార్ గారు పిలుస్తున్నారు అని ఒక ఆర్డర్ వేసి వెళ్ళిపోతాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అందరి గుండెలు ఆగిపోయినంత పని అయిపోతుంది. జమీందారు ఎందుకు పిలుస్తున్నాడో అందరికీ తెలుసు. ఆ రాత్రికి ఆమె జీవితం నాశనం కాబోతుందని అందరికీ అర్థమైపోతుంది. సో ఇంటికి వచ్చిన తర్వాత శరణ్, సంజని ఇద్దరూ ఏం చేయాలో తెలియక నిస్సహాయ స్థితిలో ఉంటారు. సంజని భయంతో వణికిపోతూ ఉంటే చరణ్ కోపంతో ఏమీ చేయలేనితనంతో రగిలిపోతూ ఏదో పని చేస్తూ ఉంటాడు.
ఆ కోపంలో తనకి తెలియకుండానే తన చేతులు కోసుకుంటాడు. అది చూసిన సంజని పరుగున వచ్చి తన చీర కొంగుతో ఆ గాయానికి కట్టుకడుతుంది. మరోవైపు మాధవన్ అనే వ్యక్తి పేడతో పిడకలు, మట్టి పాత్రలు లాంటివి చేస్తూ ఉంటాడు. అక్కడే ఒక షావుకారు దగ్గర పనిచేసే గుమస్తా జనం దగ్గర లెక్కలు చూస్తూ అందరి మీద అరుస్తూ నానా హంగామా చేస్తూ ఉంటాడు. అంతలోనే ఒక అతని నెత్తి మీద నుంచి పాలకుండి జారి కింద పడుతుంది. అంతే, ఆ గుమస్తా దాని ఖరీదు ఎంతో తెలుసురా నీకు అంటూ అతని మీద అరిచేస్తాడు. ఆ తొందరలో కాలు జారి అక్కడే ఉన్న పేడలో బొక్క బోర్లా పడతాడు. దీంతో అతనికి ఇంకా కోపం పెరిగిపోతుంది. అదే దారిలో వెళ్తున్న ఒక వ్యక్తి, అయ్యా కొంచెం తాగడానికి నీళ్లు కావాలి అని అడిగితే అతనితో కూడా ఆ గుమస్తా చాలా దురుసుగా ప్రవర్తిస్తాడు. ఇదంతా మాధవన్ దూరం నుంచి గమనిస్తూనే ఉంటాడు. ఆ గుమస్తా వీళ్ళ వైపు రాగానే మాధవన్ ఒక చెంబుతో నీళ్లు తీసుకుని అతనికి ఇవ్వడానికి వెళ్తాడు. కానీ ఆ అహంకారి ఆ నీళ్ల చెంబును లాగి కింద పడేస్తాడు. చిచి, నీలాంటి నీచ కులం వాడిచ్చిన నీళ్లు నేను తాగుతానా అని చీకొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు చరణ్ అక్కడికి వచ్చి, వాడికి నీళ్లు ఇవ్వాల్సిన అవసరం నీకేంటి మాధవ్ అని అడుగుతాడు. దానికి మాధవ్, ఎవరైనా దాహంలో ఉండడం చూస్తే నాకు చాలా బాధగా ఉంటుంది చరణ్, మా నాన్న గుర్తొస్తాడు అంటాడు. సో సీన్ కట్ చేస్తే కథ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. మండే ఎండలో మాధవ్ వాళ్ళ నాన్న కలిసి నడుస్తూ ఉంటారు. ఎండ తీవ్రతకు దాహానికి అతని తండ్రి గొంతెండిపోతూ ఉంటుంది. ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతాడు. అప్పుడు మాధవ్ తన తండ్రిని ఒక చెట్టు కింద కూర్చోబెట్టి, నాన్న నువ్వు ఇక్కడే ఉండు, నేను దగ్గరలో ఎక్కడైనా నీళ్లున్నాయేమో చూసి వస్తాను అని చెప్పి నీళ్ల కోసం వెతుక్కుంటూ వెళ్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతనికి ఒక పెద్ద చెరువు కనిపిస్తుంది. అక్కడ ఆ ఊరి జమీందారు కొడుకులు స్నానం చేస్తూ ఉంటారు. మాధవ్ ఆ చెరువు నుంచి నీళ్లు తీసుకురావడానికి వెళ్ళగానే వాళ్ళు అడ్డుపడతారు. ఎరా, మీకు ఆ నీళ్లు ముట్టుకునే హక్కు లేదని తెలీదా అని అరుస్తారు. అప్పుడు మాధవ్, అయ్యా నాకు తెలుసు, కానీ మా నాన్న దాహంతో చనిపోయేలా ఉన్నాడు, దయచేసి కొంచెం నీళ్లు పట్టుకెళ్ళనివ్వండి, నా మీద దయ చూపండి. సరే, నేను నీళ్లను ముట్టుకోను, ఈ కుండ ఇక్కడే పెడతాను, మీరే కొంచెం నీళ్లు నింపి ఇవ్వండి అని ప్రాధేయపడతారు. దానికి వాళ్ళు నవ్వి, నీకు నీళ్లు కావాలా, ఇదిగో తీసుకో అంటూ చెరువులోని నీళ్ళను అతని మీద చల్లుతారు. రాళ్ళు విసురుతారు. వాళ్ళ దాడికి మాధవ్ గాయపడి అక్కడే స్పృహ తప్పి కింద పడిపోతాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అతను ఎలాగోలా లేచి చూసేసరికి నీళ్లు తెచ్చుకున్న కుండ పగిలిపోయి ఉంటుంది. అయినా సరే ఆ పగిలిపోయిన ముక్కలోనే దొరికిన కాసిని నీళ్లు తీసుకుని తన తండ్రి దగ్గరికి పరుగు పరుగున వస్తాడు. వచ్చి చూస్తే అతని తండ్రి ప్రాణం లేకుండా కింద పడిపోయి ఉంటాడు. ఆ కాసిన్ని నీళ్లు తండ్రి నోట్లో పోయగానే తల పక్కకు వాలిపోతుంది. తన తండ్రి ఇక లేడు అని అర్థం చేసుకున్న మాధవ్ గుండె పగిలేలా ఏడుస్తాడు. మీలాంటి అగ్ర కులం వల్ల, రాక్షసత్వం వల్ల ఈరోజు మా నాన్న చనిపోయాడు. ఇంకెంత పాపం మూట కట్టుకుంటారా? కేవలం గుక్కడి నీళ్ళ కోసం ఇంత దారుణం చేస్తారా? మిమ్మల్ని నేను ఎప్పటికీ క్షమించను అని ఆకాశం దద్దరిల్లేలా అరుస్తాడు. తర్వాత సీన్ మళ్ళీ ప్రస్తుతానికి వస్తుంది. చరణ్ మాధవ్ను ఓదార్స్తూ, బాధపడకు మాధవ్, మన బ్రతుకులే ఎంత, మనం ఏం చేయగలం చెప్పు అంటాడు. తర్వాత రోజు ఉదయం సంజని చెరువు దగ్గర నీళ్లు పడుతూ ఉంటుంది. ఆందోళనలో ఆమె చేతిలోంచి బిందె జారి నీళ్ళలో పడిపోతుంది. అప్పుడు ఆమె చెల్లెలు, అక్క దిగులు పడకు, ఏదో ఒక దారి దొరుకుతుందిలే, నీకు ఆరోగ్యం బాగలేదని తెలిస్తే ఆ జమీందారే నిన్ను ఏం అనర్లే అని ధైర్యం చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. అప్పుడే అక్కడున్న మరో మహిళ, దానికి అబద్ధపు ఆశలు ఎందుకు కల్పిస్తావు, పోయినసారి ఏమైందో మర్చిపోయావా? ఒక అమ్మాయి ఠాగూర్ దగ్గరికి వెళ్ళనని చెప్పినందుకు దాన్ని ఊరంతా బట్టలు లేకుండా ఊరేగించారు. ఆ ఠాగూరే మనకు దేవుడు, అతను చెప్పినట్టే మనం వినాలి అని గుర్తు చేసి భయపెడుతుంది. తర్వాత ఆ రోజు రాత్రి సంజని వంట చేస్తూ ఉంటుంది. చరణ్ ఆమెను వెనక నుంచి చూస్తూ ఏం చెప్పి ఓదార్చాలో తెలియక నిస్సహాయంగా నిలబడతాడు. ఆ జమీందార్ ముందు వాళ్ళు ఎంత బలహీనులో అతనికి తెలుసు. ఒక కొత్త బట్టల ముక్కను తెచ్చి సంజనికి ఇస్తాడు. అప్పుడు సంజని, దీంతో ఇప్పుడు ఏం లాభం అంటుంది. అతను, మనం ఏం చేయగలం సంజని, మనం నీచ కులం వాళ్ళం, మనం కూడా మనుషులే అని వాళ్ళు అనుకోరు. బహుశా పోయిన జన్మలో ఏదో పాపం చేశాం, అందుకే ఈ జన్మలో ఈ శిక్ష అనుభవిస్తున్నాం. ఆ దేవుడికి కళ్ళు లేవా అని చరణ్ ఆవేదన చెందుతాడు. తర్వాత సంజని, ఈ రోజు నేను అక్కడికి వెళ్తే చచ్చిపోతాను అని ఏడుస్తూ ఉంటుంది. చరణ్కి కోపం కట్టలు తెంచుకుంటుంది. దేవుణ్ణి తిడుతూ, నువ్వేమీ చూడటం లేదా, అవసరమైతే నా ప్రాణం తీసుకో, కానీ సంజనిని బ్రతికించు అని వేడుకుంటాడు. ఆ దేవుడు కూడా ఏమీ చేయలేడని సంజని ఒక కత్తి తీసుకుని తనని తాను పొడుచుకోవడానికి ప్రయత్నిస్తుంది. అది చూసిన చరణ్ వెంటనే ఆమెని ఆపి, ఏం చేస్తున్నావు, నువ్వు చచ్చిపోతే నేను బ్రతకలేను అంటాడు. అంతలోనే బయట నుంచి జమీందారు మనుషులు వచ్చి చరణ్ బయటకు రా అని గట్టిగా పిలుస్తాడు. చరణ్ సంజనిని గదిలో దాచి బయటకు వస్తాడు. అయ్యా దయచేసి ఆమెను వదిలేయండి అని వేడుకుంటాడు. వాళ్ళు జమీందారు మాటలనే ఎదురిస్తావారా, దాని పర్యవసానం ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా అని వాళ్ళు బెదిరిస్తారు. చరణ్ వాళ్ళ కాళ్ళ మీద పడి, ఆమెకి ఆరోగ్యం బాగలేదు, చనిపోతుంది, కొంచెం దయ చూపండి అని బ్రతిమలాడుకుంటాడు. కానీ ఆ రాక్షసులు ఒక్క మాట కూడా వినరు. వాళ్ళలో ఒకడు ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు చరణ్ తలుపుకి అడ్డంగా నిలబడతాడు. అంతే, వాళ్ళంతా కలిసి చరణ్ని చితకబాదటం మొదలు పెడతారు. ఊరి జనమంతా చూస్తూ ఉన్నా కూడా ఒక్కరు కూడా ముందుకొచ్చి ఆపే ధైర్యం చేయరు. లోపల నుంచి ఇదంతా చూస్తున్న సంజని ఏడుస్తూ బయటికి పరిగెత్తుకొచ్చి దెబ్బలతో పడి ఉన్న తన భర్తను వాటేసుకుంటుంది. ఆ మృగాలు ఆమెను కూడా వదలరు. భర్తతో పాటు ఆమెను కూడా కొట్టి జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ అక్కడి నుంచి తీసుకుపోతారు. మరోవైపు జమీందారు తన గదిలో ఎవరి కోసమో ఎదురు చూస్తూ కనిపిస్తాడు. సంజనిని జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్లి ఆ కామందుడైన జమీందారు ముందు పడేస్తారు. ఆమె అతని కాళ్ళ మీద పడి, అయ్యా నన్ను వదిలేయండి, నాకు ఒంట్లో బాగాలేదు అని ఏడుస్తూ బ్రతిమలాడుకుంటుంది. కానీ వాడు ఒక్క మాట కూడా మాట్లాడడు. ఒక దాసి వచ్చి ఆమెను లోపలికి తీసుకెళ్తుంది. సంజని బయట జమీందారు భార్య కనిపిస్తే ఆమె దగ్గరికి కూడా వెళ్ళి వేడుకుంటుంది. కానీ ఆవిడ కూడా భయంతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకంటే జమీందారుకు ఎదురు చెప్తే అతను తన భార్యను కూడా చంపడానికి వెనుకాడని ఆమెకి తెలుసు. తర్వాత మరోవైపు ఊర్లో చరణ్ పరిస్థితి విషమంగా ఉంటుంది. ఆ రాక్షసులు కొట్టిన దెబ్బలకు అతను చావు బ్రతుకుల్లో ఉంటాడు. ఊరి జనమంతా అతనికి సేవ చేస్తూ ఉంటారు. అప్పుడే చరణ్ తమ్ముడు బాల అక్కడికి వస్తాడు. అన్నయ్య పరిస్థితి చూసి షాక్ అయిపోతాడు. జమీందార్ మనుషులే అన్నయ్యని ఈ స్థితికి తెచ్చి వదినను ఎత్తుకెళ్లారని సంజని చెల్లెలు ఏడుస్తూ చెప్తుంది. అప్పుడు అక్కడున్న పెద్దవాళ్ళు, మనం పుట్టిందే చావడానికి, ఈ ఠాగూర్ చేతిలో చేస్తామో లేక రోగాలతో చేస్తామో అని నిస్సహాయంగా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత సంజనికి బలవంతంగా గులాబీ నీళ్ళతో స్నానం చేయించి అందంగా అలంకరించి ఆ జమీందారు దగ్గరికి పంపిస్తారు. ఆ తర్వాత ఆ మృగం ఆమెపై తన కామవాంఛను తీర్చుకుంటాడు.
ఇక్కడే ఒక విచిత్రమైన విషయం గమనించాలి. నీచి కులం వారి చేతి నీళ్లు తాగితే, వాళ్ళ అడుగుల మీద కాలు వేస్తే గుడి దగ్గరకు వస్తే కులం పోతుందని చెప్పి ఈ అగ్ర కులం పెద్దలకి వాళ్ళ ఆడవాళ్ళ జీవితాలను నాశనం చేస్తే మాత్రం కులం పోదా? ఇదేనా వాళ్ళు చెప్పుకునే గొప్ప సాంప్రదాయం? తర్వాత సీన్ కట్ చేస్తే చరణ్ ఆరోగ్యం మరింత క్షీణించిపోతుంది. అతని ప్రాణాలు కాపాడడానికి ఒక నాటు వైద్యుని పిలిపిస్తారు. ఎందుకంటే ఊర్లో ఉండే అసలు వైద్యుడు వీళ్ళని ముట్టుకోడు. ముట్టుకుంటే అతని కులం పోతుంది కదా. ఇంతలోనే సంజని నరకం నుంచి బయటకు వచ్చి నడుచుకుంటూ ఇంటికి వస్తుంది. ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న భర్తను చూసి గుండెలు పగిలేలా ఏడుస్తుంది. నేను వచ్చేసానండి అంటూ అతని దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆమెను చూసి చరణ్ తమ్ముడు బాలా కూడా ఏడుస్తూ ఉంటాడు. అయితే సడన్ గా సంజని కళ్ళు తుడుచుకుని పైకి లేస్తుంది. ఆమెలో ఏదో తెలియని ఆవేశం, కోపం కట్టలు తెంచుకుంటాయి. ఒక పరుగున వెళ్ళి జమీందారు ఇంటికి వెళ్తుంది. కానీ కాపలా వాళ్ళు ఆమెని అడ్డుకుంటారు. ఒకసారి మీ జమీందారు గారితో మాట్లాడాలి అని ఆమె అడుగుతుంది. నేను చూడ్డానికి ఆయనకేం పని, పో ఇక్కడి నుంచి అని వాళ్ళు ఎగతాళి చేస్తారు. పైనుంచి ఇదంతా చూస్తున్న జమీందార్ దాన్ని బయటికి గెంటేయండి అని గట్టిగా అరుస్తాడు. వాళ్ళు ఆమెని ఏడ్చుకుంటూ బయటికి పంపించేస్తారు. అప్పుడే బాల అక్కడికి వచ్చి ఆమెను పట్టుకుని ఊరి వైపు తీసుకెళ్తాడు. దారిలో ఊరి వైద్యుడు ఇల్లు కనిపిస్తుంది. సంజని వాళ్ళ కాళ్ళ మీద పడి దయచేసి నా భర్తను కాపాడండి అని వేడుకుంటుంది. అక్కడ ఉన్న ఒక వైద్యుడికి జాలి కలిగి లోపలికి వెళ్తాడు. ఇంతలో అక్కడున్న ఇద్దరు వ్యక్తులు, చూసావా, ఈ నీచ కులం వాళ్ళు నడుముకి చీపులు కట్టుకోవడం మానేశారు, ఇక నుంచి మనం దారిలో జాగ్రత్తగా అడుగులు వేయాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ వైద్యుడు లోపల నుంచి వచ్చి ఒక మందు పొట్లం ఆమె వైపు విసురుతాడు. సంజని దాన్ని అందుకుని ఆశతో పరుగు పరుగున చరణ్ దగ్గరికి వెళ్తుంది. కానీ ఆమె ఆ మందును భర్త నోట్లో వేయకముందే చరణ్ ప్రాణం గాల్లో కలిసిపోతుంది. ఇది చూసి సంజని కుప్పగూలిపోతుంది. భర్త మరణం చూసి బోరున ఏడుస్తుంది. ఆ తర్వాత చరణ్ అంత్యక్రియలు పూర్తి చేస్తారు. తర్వాత సీన్లో ఒక రాత్రి ఊరి జనమంతా ఒక చోట కూర్చుంటారు. అప్పుడు మాధవ్ అక్కడికి వచ్చి జమీందార్ కొడుకు ఊరికి తిరిగి వస్తున్నాడట అని చెప్తాడు. అది వినగానే బాల కోపంతో వాడిని చంపేస్తాను అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు బాల, నీకు పిచ్చి పట్టిందా? చరణ్ చనిపోయాడని మనం అందరం బాధపడుతున్నాం. నీ కన్నీళ్లను చరణ్ చితిమంటల్లోనే పోనివ్వు. వాడి కొడుకుని చంపితే మనలో ఒక్కరం కూడా బ్రతికి ఉండం అని మాధవ్ అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు అక్కడున్న మరొక వ్యక్తి ఆవేశంతో, వాళ్ళు మనల్ని నీచ కులం అన్నారు, మనం మనుషులం కాదా? వాళ్ళ ఒంట్లో ప్రవహించేది రక్తం, మన ఒంట్లో ప్రవహించేది నీళ్ళ. రెండు పూటల తిండి కోసం వాళ్ళ కాళ్ళ దగ్గర బానిసలాగా పనిచేస్తున్నాం, అది కూడా వాళ్ళకి చాలదు. మన ఇంట్లో ఆడవాళ్ళు కూడా కావాలి. మన కళ్ళ ముందే చరణ్ ప్రాణాలు కొట్టుకుంటూ చచ్చిపోయాడు, మనం ఏమి చేయలేకపోయాం, ఇంకా వాళ్ళ మీద పడి క్షమించమని అడగాల అని అంటాడు. ఆ మాటలతో అక్కడున్న వాళ్ళందరికీ తిరుగుబాటు మొదలవుతుంది. ఈ రోజు నా ఇంట్లో జరిగింది, రేపు నీ ఇంట్లో జరుగుతుంది, ఎల్లుండి ఇంకొకరి ఇంట్లో, ఇలాగే ప్రతి ఇంట్లోని ఆడపిల్లలను భార్యను వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారు. చెప్పు, దీనికి అంతం ఎక్కడ? మనం నోరు మూసుకుని కూర్చుంటే ఇది ఇలాగే జరుగుతూ ఉంటుంది అని ఆవేశంగా అంటాడు. కట్ చేస్తే సీన్ మరొక ఫ్లాష్ బ్యాక్కి వెళ్తుంది. ఒక బ్రాహ్మణుడు కొంతమంది పిల్లలకు వేద మంత్రాలు నేర్పిస్తూ ఉంటాడు. అక్కడే దగ్గరలో బైరు అనే వ్యక్తి పొలంలో పని చేసుకుంటూ ఉంటాడు. అతని చిన్న కొడుకు కిస్లు ఆడుకుంటూ ఉంటాడు. బైరు భార్య భర్త కోసం అన్నం తీసుకుని వస్తుంది. బైరు తన కొడుక్కి ఒక స్వీట్ ఇస్తాడు. అది చూసి అక్కడున్న మిగతా పేద పిల్లలు కూడా ఆశగా చూస్తే బైరు వాళ్ళందరికీ కూడా స్వీట్లు పంచిపెడతాడు. ఆ తర్వాత కిస్లు ఆ మంత్రాలు చదువుకుంటున్న పిల్లల దగ్గరికి వెళ్ళి ఆడుకోవడం మొదలు పెడతాడు. వాళ్ళు పఠిస్తున్న శివమంత్రాన్ని విని ఆ పసివాడికి తెలియక వాళ్ళతో పాటు ఆ మంత్రాలని పలకడం మొదలు పెడతాడు. కొద్దిసేపటికి ఆ బ్రాహ్మణుడు తన శిష్యులతో కలిసి గ్రామానికి తిరిగి వస్తూ ఉంటాడు. దారిలో అందరూ అతనికి నమస్కారం పెడుతూ ఉంటారు. అప్పుడే ఆ బ్రాహ్మణుడు కిస్లు అదే మంత్రాన్ని జపించడం గమనిస్తాడు. అంతే, అతని ఒంటి మీద నిప్పులు చెరిగినట్లవుతుంది. చిచి, నువ్వు ఒక సామాన్య సేవకుడి కొడుకువి, శివుడి నామాన్ని నీ నోటితో పలకడానికి ఎంత ధైర్యంరా నీకు, ప్రభువు మమ్మల్ని క్షమించు అని గట్టిగా అరుస్తాడు. సో వెంటనే గ్రామస్తులందరూ పోగవుతారు. కిస్లు తల్లిదండ్రులు చేతులు జోడించి, అయ్యా వాడు చిన్నపిల్లాడు, వాడికి ఏమీ తెలియదు, దయచేసి క్షమించండి అని వేడుకుంటారు. క్షమించడం అనే ప్రసక్తి లేదు, వీడి వల్ల మన ఊరికి భయంకరమైన మాయమ్మారి రాబోతుంది, వీడు మహాదేవుడి నామాన్ని అపవిత్రం చేశాడు, ఈ గ్రామానికి వినాశనం తప్పదు అని ఆ బ్రాహ్మణుడు ప్రకటిస్తాడు. అది విన్న మిగతా గ్రామస్తులు కూడా భయంతో ఒక్కడి కోసం మనమందరం చావలేం అని ఆ కుటుంబానికి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలు పెడతారు. విషయం పంచాయతీకి వెళ్తుంది. గ్రామ పెద్ద తీర్పు ప్రకటిస్తాడు. ఈ సేవకుని కొడుకు తన అపవిత్రమైన నోటితో మహాదేవుని నామాన్ని ఉచ్చరించి మహాపాపం చేశాడు. దీనివల్ల ఊరంతా కష్టాల పాలు కాబోతుంది. దీనికి పరిష్కారం ఏంటో మహారాజు గారే చెప్తారు అంటాడు. ఆ తర్వాత గ్రామ పెద్ద ఆ బ్రాహ్మణుడి చెవిలో ఏదో రహస్యంగా చెప్తాడు. వెంటనే గ్రామ పెద్ద అందరి వైపు తిరిగి, మహారాజు గారు మన గ్రామాన్ని కాపాడడానికి ఒక యజ్ఞం చేస్తారు, కానీ అది మాత్రమే సరిపోదు. ఏ పాపి అయితే ఆ పవిత్ర నామాన్ని పలికాడో వాడి నాలుక కోసేయాలి అని తీర్పునిస్తాడు. ఆ మాట వినగానే బైరు కుటుంబం చాలా బాధపడుతుంది. మేము ఈ ఊరు విడిచి శాశ్వతంగా వెళ్ళిపోతాం మహారాజ్, వాడు చాలా చిన్నపిల్లవాడు, వాడిని వదిలేయండి అని కాళ్ళ మీద పడి వేడుకుంటాడు. కానీ ఎవరు కూడా వినరు. కిస్లోని బలవంతంగా లాక్కెళ్ళి ఒక చెట్టుకి కట్టేస్తారు. ఆ పసివాడు భయంతో ఎంత ఏడ్చినా కూడా ఎవరు పట్టించుకోరు. కొద్దిసేపటికి అతని ఏడుపు ఆగిపోయి నిశ్శబ్దం అలుముకుంటుంది. అంటే వాళ్ళు ఆ పసివాడి నాలుకని కోసేశారని అర్థమవుతుంది. ఆ దెబ్బకు తట్టుకోలేక ఆ చిన్నారి తన తల్లిదండ్రుల చేతుల్లోనే ప్రాణం విడిచేస్తాడు. తర్వాత సీన్ కట్ అయ్యి ప్రస్తుతానికి వస్తుంది. ఇప్పటికైనా మనం దీనికి ఎదురు తిరగకపోతే జీవితాంతం ఈ బానిస బతికే బ్రతకాలి అని వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారు. ఆ రాత్రి అందరూ తమ కుటుంబాలను చివరిసారిగా చూసుకుని మళ్ళీ తిరిగి వస్తామో లేదో అని మనసులోనే అనుకుని దుప్పట్లు కప్పుకుని రహస్యంగా బయటికి వస్తారు. తెల్లవారుజామున జమీందారు కొడుకు తన సైన్యంతో తిరిగి వస్తూ ఉంటాడు. వాళ్ళు అడవి మధ్యలోకి రాగానే ఆ నలుగురు అంటే బాల, మాధవ్, బైరు మరికొందరు చెట్ల చాటు నుంచి ఒక్కసారిగా వాళ్ళ మీద దాడి చేస్తారు. జమీందారు మనుషులను చంపి అతని కొడుకుని పట్టుకుంటారు. బైరు తన కొడుకు చావుకి ప్రతీకారంగా జమీందారు కొడుకు నాలుకని కోయడానికి కత్తి తీసుకుంటాడు. ఆ తర్వాత నలుగురు కలిసి తమలో ఆవేశం, కోపం మొత్తం తీరేలా అతన్ని ముక్కలు ముక్కలుగా నరికి చంపేస్తారు. ఉదయం అయ్యేసరికి జమీందారు కొడుకు హత్య విషయం తెలుస్తుంది.
అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు అతని భార్య, ఇదంతా కూడా మీ పాపపు ఫలితమే, మీ రాక్షసత్వమే ఈరోజు మన కొడుకు ప్రాణం తీసింది అని తన భర్తను నిలదీస్తుంది. నా కొడుకుని నాకు ఎలాగైనా తీసుకురా అని జమీందారు భార్య ఏడుస్తూ ఉంటుంది. కోపంతో రగిలిపోతున్న జమీందార్, నా కొడుకుని చంపిన వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళను బ్రతికి ఉండగానే నా ముందు నిలబెట్టండి అని తన మనుషులకు ఆజ్ఞ జారీ చేస్తాడు. జమీందారు సైన్యం అడవిని మొత్తం జల్లెడ పడుతుంది. కానీ వాళ్ళకి ఎవ్వరూ దొరకరు. అయితే వెతుకుతున్నప్పుడు వాళ్ళకి ఒక చిన్న గంట దొరుకుతుంది. అది ఆ నీచ కులం వాళ్ళు తమ కాళ్లకు కట్టుకునే గంట. ఆ నలుగురిలో ఎవరో ఒకరు కాలు నుంచి అది అక్కడ జారి పడిపోయి ఉంటుంది. ఒక సేవకుడు ఆ గంటను తీసుకొచ్చి కొడుకు శవం దగ్గర ఏడుస్తున్న జమీందారుకు చూపిస్తాడు. ఆ తర్వాత జమీందారు తన కొడుకు అంత్యక్రియలు పూర్తి చేస్తాడు. చితిమంటల వైపు కోపంగా చూస్తూ ఒక కిరాతకమైన ఆజ్ఞ జారీ చేస్తాడు. ఈరోజు నా కొడుకు ఈ చితిమంటల్లో ఎలా కాలిపోతున్నాడో అదేవిధంగా ఈ రాత్రికి ఆ నీచ కులం వాళ్ళందరినీ వాళ్ళ వాడతో సహా బ్రతికుండగానే తగలబెట్టండి అని అంటాడు. తర్వాత ఆ రాత్రి జమీందారు మనుషులు రాక్షసుల్లాగా ఆ వాడ మీద పడతారు. గడ్డీలకు నిప్పి పెడతారు. కనపడిన ప్రతి ఒక్కరిని ఆడ, మగ, పిల్ల, ముసలి అని తేడా లేకుండా కనికరం లేకుండా నరికి చంపేస్తారు. ఆ నలుగురు తిరుగుబాటు చేసిన వాళ్ళు తమ వాళ్ళను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. జమీందారు మనుషుల్లో చాలా మందిని చంపేస్తారు. కానీ చివరికి ఆ పెద్ద సైన్యం ముందు వాళ్ళు నిలబడలేకపోతారు. ఆ నరమేధంలో ఎవరు కూడా ప్రాణాలతో మిగలరు. తెల్లవారుతుంది. ఆ వాడ మొత్తం శవాల దిబ్బలాగా మారిపోయి ఉంటుంది. కనుచూపు మేరలో ఎక్కడ చూసినా కాలిపోయిన ఇల్లు, రక్తపు మడుగులో పడి ఉన్న శవాలు. ఆ ఊరికి ఊరు మొత్తం మాయమైపోతుంది. కానీ అదృష్టవశాత్తు ఆ మరణ హోమంలో ఒక వ్యక్తి, ఒక చిన్న పిల్లాడు మాత్రమే బ్రతుకుంటారు. కానీ కళ్ళ ముందు జరిగిన ఆ ఘోరాన్ని, తన వాళ్ళందరి శవాలను చూసి ఆ బతికిన వ్యక్తికి మతి స్థిమితం పోతుంది. అతను పిచ్చివాడైపోతాడు. అక్కడ పడి ఉన్న జమీందారు సేవకుడి శవాన్ని చూసి పాత రోజుల్లోకి వెళ్ళిపోతాడు. అయ్యా, నా నడుముకి చీపురు కట్టుకున్నాను, నన్ను క్షమించండి అంటూ ఆ శవానికి దండం పెడుతూ ఉంటాడు. తర్వాత లేవండి, జమీందారు మనుషులు వస్తున్నారు, పారిపోండి అని శవాలను లేపడానికి ప్రయత్నిస్తాడు. ఆ భయంకరమైన దృశ్యం చూసి అతని మనసు పూర్తిగా చచ్చిపోతుంది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ కథ ఒక ఊరిది మాత్రమే కాదు, ఇది మన దేశంలో, ఈ ప్రపంచంలో ఎన్నో ఏళ్ళుగా జరిగిన కథ. ఇలాంటి అన్యాయాలకు, అసమానతలకు వ్యతిరేకంగా ఎందరో మహానుభావులు తమ గొంతు విప్పారు. Abraham Lincoln, Martin Luther King Junior లాంటి వాళ్ళతో పాటు మన భారతదేశపు మహానీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ కుల వ్యవస్థ అనే రాక్షసికి వ్యతిరేకంగా తన జీవితాంతం పోరాడాడు. స్వతంత్రం తర్వాత మన భారత రాజ్యాంగాన్ని రాసి ఈ కుల వివక్షకు, అంటరానితనానికి, తరతరాలుగా అణగారిన వర్గాలపై జరుగుతున్న అన్యాయాలను రూపుమాపడానికి ఎన్నో చట్టాలను తీసుకొచ్చాడు. మనమంతా ఒక్కటే అని, అందరికీ సమాన హక్కులు ఉండాలని చాటి చెప్పారు. మీరు గమనిస్తే ఎన్నో ఏళ్ళుగా మన మధ్య జరుగుతున్న గొడవలకు, హింసలకు ఈ కుల మత భేదాలే కారణం. ప్రతి ఒక్కరు కూడా తమ మతమే గొప్పదని నిరూపించుకోవడానికి ద్వేషాన్ని, హింసను ఆయుధాలుగా వాడుతూ ఇతరులను తక్కువ చేసి చూపిస్తున్నారు. మనం ఎప్పటికైనా మేల్కోకపోతే భవిష్యత్తులో మానవత్వం బ్రతకదు, మతం కూడా బ్రతకదు.
గుర్తుంచుకోండి, మనమంతా ఆ పైనున్న ఒక దేవుడి పిల్లలమే. మనలో ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు. ఈ తేడాలను సృష్టించుకున్నది మనమే. నిజానికి మనమంతా సమానమే, మనమంతా మనుషులమే. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.